Vallabhaneni వంశీకి సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. అసలు ఏం జరిగిందనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, అసలు ఏం జరిగింది వల్లభనేని వంశీకి సుప్రీంకోర్టులో అసలు ఏం జరిగింది?
ఇప్పుడు ఆయనకి ముందస్తు బెయిల్ వచ్చింది. అక్రమ మైనింగ్ వ్యవహారం మీద ముందస్తు బెయిల్కి ఆయన అప్లై చేసుకుంటే ముందస్తు బెయిల్ వచ్చింది. వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళినట్టున్నారు, అప్పీల్కి వెళ్ళినట్టున్నారు ప్రభుత్వం తరపున. అక్కడ ప్రభుత్వం వాదన వినకుండా ముందస్తు బెయిల్ ఎలా ఇచ్చారనేటువంటి దాని మీద తిరిగి మళ్ళీ విచారణ చేయాలని చెప్పేసి అతను మళ్ళీ విచారణ చేయమన్నారు. బహుశా మళ్ళా విచారణ చేసి ప్రభుత్వం వాదన వింటే బెయిల్ రద్దు అవ్వచ్చు, వాళ్ళు ఇచ్చిన తీర్పుని వెనక్కి తీసుకోవచ్చు. అప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మళ్ళీ జైలుకి పోతాడు. అయితే ఇప్పటికే రంగు వెలిసిపోయిన చీరలాగా అయిపోయాడు అతను. ఏంటంటే కాబట్టి మొన్నటిదాకా దగ్గు, ఆయాసం, రొంప, జలుబు ఇవన్నీ ఉన్నాయి. దాంతో హాస్పిటల్లో జాయిన్ అవ్వటం, మధ్యలో మొత్తం ఏదో జడ్జి గారు చూసి మాకు జాలేస్తుంది కదా. ఇప్పుడు జడ్జి గారి దగ్గర ఎలా ఉండాలంటే కాలర్ ఇప్పుకొని బారు నిలబడ్డాడు అనుకో, వాళ్ళకి ఎక్కడో ఖాళీ, ఆడికి రిమాండ్ వదిలేద్దాం అనుకున్నాడు కూడా రిమాండ్ వేస్తారు.
అవును.
అంటే వాళ్ళు కూడా మానవ మాత్రలే కదా, వీడు ఎంత యారగెంట్గా ఉన్నాడో, వీడు ఖచ్చితంగా నేరం చేసి ఉంటాడని అనిపిస్తుంది. నీ ప్రజెన్స్ కూడా ఉండాలి. ఎంత కరుడు గట్టిన నేరస్తులు కూడా ఓవర్ యాక్షన్ వినయం చేస్తారు, వినయంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర జడ్జి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు తల వంచుకుని నిలబడి ఉంటారు. సర్లే కొంచెం ఏమన్నా మార్పు వచ్చిందేమో, పరివర్తన పశ్చాత్తాపం వచ్చిందేమో అనుకుంటారు. అలా కొంత ఆ బాడీ లాంగ్వేజ్ దానివల్ల కూడా కొంత తేడా ఉంటుంది. ఈ దగ్గులు రొంపలు బాబు వీళ్ళు అందరికీ అంటుకుంటాయేమో, పోతే పోనే ఉంటారు బాబు అని వదిలేసి ఉండొచ్చు. అంటే మెరిట్స్ ఆధారంగా ఇస్తారు ఒక్కొక్కసారి, ఆరోగ్యం గురించి ఇస్తారు ఒక్కొక్కసారి, వినయ విధేయతలు చూసి కూడా సర్లే బుద్ధిగా ఉంటాడేమోలే అని ఇస్తారు. అది వాళ్ళ విచక్షణ మీద ఆధారపడడం ఎవరూ ప్రశ్నించలేము.
అవును.
ఇప్పుడు ఇదన్నా ఎందుకు అడిగారంటే ప్రభుత్వ వాదన వినకుండా ఇచ్చారు కాబట్టి, అథారిటీ కాబట్టి, సుప్రీంకోర్టు అథారిటీ కాబట్టి వాళ్ళు ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ అతను బ్యాక్ టు the pavilion అన్నట్టుగా మళ్ళీ వెనక్కి జైలుకి వెళ్ళాలంటే, ఒక్కసారి ఎన్నాళ్ళు జైల్లోకి వెళ్ళి వచ్చినోడు మళ్ళా జైలు రమ్మని పిలుస్తుంది అనుకోండి, మొదటిసారి వెళ్ళినప్పుడు మీరు ఆసక్తి ఉంటుంది, కొంతమందికి ఉత్సాహం కూడా ఉంటుంది.
అవును.
సీతారామ మందిరం వెళ్ళేటోళ్ళు నేను ఒకసారి చూసి వస్తానన్నాడు, అసలు అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం అనుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది. ఏముందో 10 రోజులు ఉండి ఎప్పటికైనా బెయిల్ వస్తలే, కొన్నాళ్ళు లోపల ప్రశాంతంగా గడుపుదాం అనుకునే వాళ్ళు ఉంటారు. రకరకాల మనస్తత్వాలు, రకరకాల ఆలోచనలు ఉంటాయి. కానీ ఇప్పుడు వల్లభనేని వంశీలాగా వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు బయట సుఖాలకు అలవాటు పడిపోయి ఉంటారు. ఏ ఇంట్లో ఎయిర్ కండిషను, కారులో ఎయిర్ కండిషను, ఆఫీస్కి వెళ్తే ఎయిర్ కండిషన్ ఉంటుంది, స్వేచ్ఛగా ఉంటూ ఉంటారు. తలకు రంగు వేసుకుని శుభ్రంగా సౌందర్య పోషణ చేస్తూ ఉంటారు. సమయానికన్నీ కాఫీలు, టీలు, సిగరెట్లు, మందు, మద్యం, గిద్యం ఇలాంటివన్నీ మాంసాహారము, ఇలాంటివన్నీ, అల్పాహారము, పూర్తి ఆహారము అన్నీ సమయానికి అంతే, అవసరానికి మించంతే, వేళాపాళ లేకుండా వ్యవహరిస్తారు ఉంటారు. జైల్లోకి వెళ్తే అలా ఉండదు. పొద్దున్న 6 గంటలకల్లా టెన్షన్గా బయటికి రావాలి, అటెండెన్స్ చేయించుకోవాలి. అటెండెన్స్ చేయించుకుంటాం అంటే అందరు కూర్చోవాలి మోకాళ్ళ మీద.
అవును.
కూర్చున్న తర్వాత గొంతు కూర్చున్నారంటారు చూసారు, అలా కూర్చుంటే లెక్కెట్టుకుంటారు వాళ్ళు. తర్వాత రిమాండ్లో ఉన్న వాళ్ళకి, శిక్ష పడిన వాళ్ళదంతా అంత సెపరేట్, మళ్ళీ వాళ్ళు డ్రెస్ అది ఇస్తారు. ఈ రిమాండ్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటంటే వీళ్ళ పనులు ఏం చెప్పరు, కానీ అలా ఖాళీ కూర్చుని ఉండాలి. ఏంటండి కరెక్ట్గా మధ్యాహ్నం పొద్దున్న టీ ఇస్తారు, ఓ టిఫిన్ ఏదో పులిహోర కట్ట కలిపి పెడతారు టిఫిన్, లేకపోతే ఏదో ఓ టిఫిన్ ఇస్తారు. అది అయిపోయిందంటే వెంటనే మధ్యాహ్నం 10, 11 భోజనం పెట్టేస్తారు. మధ్యాహ్నం మళ్ళీ టీ ఇస్తారు. సాయంత్రం 5ంటికల్లా భోజనం పెట్టేస్తారు. 5ంటికి ఏమన్నా తింటున్నాడు భోజనం. ఇప్పుడు పూర్వం 5ంటికి తినేవాళ్ళు, ఆ పూర్వం మాన్యువల్ మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు. 6 గంటలు సూర్యోదయానికి ముందు భోజనం అయిపోద్దండి జైల్లో పర్ఫెక్ట్గా. మన ఇండియాలో హిందూ సంప్రదాయాలు లేకపోతే ఏ సాంప్రదాయం అయినా కానీ మన పూర్వం ఎలాగైతే మెయింటైన్ చేసామో అలాగే ఉంటుంది జైల్లో. సూర్యోదయానికన్నా ముందు భోజనం చేస్తారు, 6 గంటలకల్లా లాకప్ అయిపోయి లోపల కూర్చోవాలి వెళ్ళి. అందులో బాత్రూమ్లకి తలుపులు కట్టం. ఇప్పుడు వీళ్ళకి కొంచెం విఐపి ట్రీట్మెంట్ ఏమైనా ఇస్తున్నారో తెలియదు, కొంచెం విఐపి మాజీ ఎమ్మెల్యే కదా అంచేత ఆ ఫ్యాన్ గేను ఉంటే ఉండొచ్చు.
సార్ అంటే ఏమైనా మార్పు వచ్చింది అనుకోవచ్చా మరి ఇప్పుడు?
అప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత అది ఖచ్చితంగా నరకం కింద అనిపిస్తుంది అతనికి. ఈ బయట ఇన్ని స్వర్గ సుఖాలు సౌఖ్యాలు అనుభవించి లోపలికి సుదీర్ఘంగా 2-3 నెలల పాటు అలాగ అనుభవించి వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళాలంటే గజ్జ గజ్జ వణికేస్తాడు.
అవును.
ఇది అన్నిటికన్నా ఎక్కువ బాధ అతనికి. అర్థమైందండి? నిజంగా అతనికి ఏ ముహూర్తాన అధికార దర్పంతో, ఒళ్ళు పొగరుతో, నడమంత్రపు సిరితో కళ్ళు నెత్తికెక్కి మాట్లాడాడో అవన్నీ గుర్తుకొచ్చి పశ్చాత్తాపడినా సరే, పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం ఉండదు. కానీ పశ్చాత్తాపడినా సరే అతనికి విముక్తి కలగదు, ఘోరమైన శిక్ష పడిపోద్ది. ఇప్పుడు ఇదంతా కూడా ట్రయల్, రిమాండ్లు. శిక్ష పడిందంటే డెఫినెట్గా లోపల ఉండాలి. శిక్ష పడటానికి టైం పట్టవచ్చు. ఈ లోపల అనుభవించేస్తున్నాడు, ఆరోగ్యం పాడైపోద్ది. ఇంటికాడ ఉన్నప్పుడున్న అసౌకర్యం, సంరక్షణ అక్కడ ఉండదు. బాబోయ్ కడుపు నొప్పి వచ్చేస్తుందంటే తీసుకెళ్తారు, లేకపోతే కళ్ళు తిరగేస్తున్నారంటే తీసుకెళ్తారు హాస్పిటల్లో.
అవును.
4 రోజులు అక్కడ డాక్టర్లు గట్రా పట్టుకుని 4 రోజులు ఉండమని చెప్పండి బాబుని బతిమాలుకుంటారు. ఇవన్నీ కామన్. ఏంటండి హాస్పిటల్లో ఉంటే వాళ్ళ చుట్టాలు గిట్టాలు అందరూ కలుసుకోవచ్చు, పోలీసులు అక్కడ ఉంటారు, కాసేపు వీడి కలుసుకుని వాళ్ళ పక్క పోయి మిగతా వాళ్ళు వచ్చి కలుసుకుని వెళ్తూ ఉంటారు, అన్నీ ఉంటాయి అక్కడ. జైల్లో అది కుదరదు. జైల్లో కూడా చేస్తారు, ఏదో స్వగృహం నుంచి మిఠాయిలు తెచ్చిపెట్టమంటే తెచ్చి పెడతారు, వాళ్ళు డబ్బులు ఇస్తేనే. ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. మనం అవన్నీ కాదనుకుంటాం కానీ అన్నీ చేస్తారు. మీకు అక్కడ దొరకంది ఏమి ఉండదు. కానీ అంత ఆంక్షలు, బిక్కు బిక్కుమంటూ ఉండాలి. చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్నప్పుడు బీడీ కాల్చినప్పుడు ఎలా దాక్కుని కలుస్తాం అలా కాల్చుకోవాలి అక్కడ. బీడీలు సిగరెట్లు కూడా అందజేస్తారు అక్కడ. మీకు చింతమనేని ప్రభాకర్ చెప్పాడు, ఆ గోడ అవతల నుంచి రాయిగట్టి పడతారంట అలా పైకి. ఆ గోడ కాడ నిలబడతాడు, పెద్ద గోడ ఉంటుంది కదా, బాగా దిట్టంగా గిరయగలిగినోడి చేత ఓ 2 సిగరెట్ పెట్టెలు మూట కింద కట్టించి రాయి కట్టి దాన్ని గిరేస్తారు. ఆ లోపల బండి అన్ని తీసుకుని జైలు పెట్టుకుంటారు అన్నమాట. లేదా కొన్నాళ్ళకి లైన్లో పెట్టేసుకుంటే వాళ్ళు జైలు పెట్టి తెచ్చేస్తారు. ఇది పరిస్థితి. కాబట్టి సుప్రీంకోర్టులో పెర్ఫెక్ట్గా చుక్క ఎదురైందని అనడానికి అతనికి ఇంకా టైం బాగోలేదు అన్నాడు. అందుకనే ఎవరైనా సరే ఏం చేయాలంటే అండి, నీకు సిరి సంపదలు వచ్చినా అధికారము అందలము దక్కిన ఒక శ్లోకం ఉంది ఇందులో, సిరితా వచ్చిన వచ్చును సలలితముగా నారికేళ సలిలము భంగిన్ సిరిదా పోయిన పోవును కరిమింగిన వెలగపండు చందమును అనేటువంటిది గుర్తుపెట్టుకుంటే చాలు జీవితంలో. నీకు ఇదంతా కూడా సిరి సంపదలైన అధికారము అందలమైనా సరే కొబ్బరికాయలో నీళ్ళు ఎలా వస్తాయో మనకు తెలియదు కదా. కొబ్బరికాయ కాస్తుంది, నీళ్ళు వచ్చేసి ఉంటాయి అందులో. అలా మనకు తెలియకుండా వచ్చేస్తాయి. పోవటం మొదలైందనుకోండి, ఏనుగు ఎలగపండు తింటుంది, ఎలగపండు అదే మళ్ళా ఒలుచుకుని తింది కదా, లడక్కని మింగేస్తుంది కాయ ఎలగపండు. ఆ లోపల అది మళ్ళీ విసర్జించేస్తుంది పొద్దున్న, ఆ గుంజి మాయమైపోద్ది. ఎలగపండు ఎలగపండు లాగా కాయ కాయలాగా ఉంటుంది, లోపల గుంజి మాయమైద్ది.
అవును.
మన సంపద కానీ అధికారం కానీ అలాగే మాయమైపోద్ది. జగన్ అలాగే మాయమైపోయింది చూసారా. మే 13 ముందు వరకు కూడా why not 175 మళ్ళీ మనమే గెలుస్తున్నామని చేతులు పిసుక్కుంటా చెప్పాడు. అవునా? టకాలమని బొమ్మ ఎలా మారిపోయింది నెలలు తిరిగేటప్పటికి అదే జరుగుద్ది. కాబట్టి ఎవడైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకుని వ్యవహరించాలి.
Thank you sir.